Insurance ఈ పేరు వినగానే చాలామంది అసలు మనకు సంబంధం లేని టాపిక్గా చూస్తారు. మరికొంతమంది అయితే అనారోగ్యానికో లేదా మరణానికో సంబంధించిన విషయంగా భావిస్తారు. కానీ ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్కరికి సంబంధించింది, అలాగే ప్రతి ఒక్కరికి అవసరం కూడా. జస్ట్ 1,00,000 రూపాయల బైక్కి కూడా తప్పకుండా ఇన్సూరెన్స్ తీసుకుంటాం. కానీ అసలు విలువ కట్టలేని ఆరోగ్యానికి, మనిషి ప్రాణానికి మాత్రం మనం ఇన్సూరెన్స్ తీసుకోము. అదొక అనవసరపు ఖర్చుగా చూస్తాము. కానీ ఇన్సూరెన్స్ గురించి పూర్తిగా తెలిస్తే మాత్రం మన అభిప్రాయాన్ని మార్చుకుంటాం. కాబట్టి ఈ వీడియోలో ఇన్సూరెన్స్ అంటే ఏమిటి, ఇన్సూరెన్స్ ఎన్ని రకాలు, అన్నిటికన్నా ముఖ్యమైన టర్మ్ ఇన్సూరెన్స్ అంటే ఏమిటి, టర్మ్ ఇన్సూరెన్స్ వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఇలా ఇన్సూరెన్స్ గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ముందుగా ఇన్సూరెన్స్ గురించి సింపుల్గా చెప్పాలంటే ఫ్యూచర్లో అనుకోకుండా రాబోయే భారీ నష్టాలు, విపత్తులను భర్తీ చేయడానికి బీమా సంస్థ ధన సహాయాన్ని అందించేలా పాలసీ తీసుకునే వ్యక్తికి మరియు ఇన్సూరెన్స్ కంపెనీకి మధ్య ఉండే కాంట్రాక్ట్ని ఇన్సూరెన్స్ అని అంటారు. తెలుగులో బీమా అంటారు. అలా భారీగా రాబోయే నష్టాన్ని భర్తీ చేయడానికి గాను మనం కొంత అమౌంట్ని ప్రీమియం రూపంలో చెల్లించవలసి ఉంటుంది. ఏ సమయంలో ఎలాంటి ఆపద వస్తుందో ఎవరికీ తెలియదు. కానీ అలాంటి ఆపద వచ్చినప్పుడు మనకు జరిగే నష్టాన్ని ఆర్థికంగా భర్తీ చేయడానికి ఈ ఇన్సూరెన్స్ ఉపయోగపడుతుంది. అలాగే ఒక సెక్యూరిటీగా ఉంటుంది. ఉదాహరణకి ఒక కుటుంబం ఆ ఇంటి యజమాని సంపాదించే ఆదాయం మీదే ఆధారపడి ఉంటుంది. కానీ ఒకవేళ దురదృష్టవశాత్తు ఆ యజమాని మరణిస్తే ఆ కుటుంబ పరిస్థితి అస్తవ్యస్తం అయిపోతుంది. పిల్లల చదువు, కుటుంబ పోషణ, బ్యాంక్ ఈఎంఐలు, పెద్దవాళ్ల మందుల ఖర్చులు ఇవన్నీ భారంగా మారిపోతాయి. అదే ఒకవేళ ఆ ఇంటి యజమానికి ఇన్సూరెన్స్ కనుక ఉండి ఉంటే అది జరిగే ప్రమాదాన్ని ఆపలేకపోవచ్చు, లేదా మరణించిన వ్యక్తిని తిరిగి తీసుకురాలేకపోవచ్చు. కానీ ఆ కుటుంబానికి ఆర్థికంగా చాలా హెల్ప్ అవుతుంది. అలాగే మరొక ఉదాహరణ చెప్పుకోవాలంటే సాధారణ మధ్యతరగతి కుటుంబంలో ఉండే వ్యక్తులకు అనుకోకుండా ఏదైనా ఆపరేషన్, సర్జరీ వంటి మెడికల్ ఖర్చులు వస్తే లక్షల్లో ఖర్చు అవుతుంది. దానికోసం అప్పటి వరకు దాచుకున్న డబ్బంతా ఖర్చు పెట్టాల్సి వస్తుంది, లేదా అప్పు చేయాల్సి వస్తుంది. ఇటువంటి మెడికల్ ఖర్చుల వల్ల మధ్యతరగతి కుటుంబం కాస్త పేదరికంలోకి వెళ్ళిపోతుంది. అదే ఒకవేళ ఆ కుటుంబంలోని వ్యక్తులకు హెల్త్ ఇన్సూరెన్స్ ఉండి ఉంటే ఇలాంటి అనుకోని మెడికల్ ఖర్చులు వచ్చినప్పుడు దానికి అయ్యే ఖర్చంతా హెల్త్ ఇన్సూరెన్స్ చూసుకుంటుంది. దీనివల్ల ఆ కుటుంబం మీద ఎటువంటి భారం పడదు. ఇలా ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల అనుకోని సంఘటనలు జరిగినప్పుడు ఆర్థికంగా హెల్ప్ అవుతుంది. అయితే ఈ ఇన్సూరెన్స్లో చాలా రకాలుంటాయి. ఈ ఇన్సూరెన్స్ అనేది జీవితానికి, ఆరోగ్యానికి, వెహికల్స్కి, ప్రాపర్టీస్కి, ప్రయాణాలకు ఇలా దేనికైనా ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు. ముందుగా లైఫ్ ఇన్సూరెన్స్. ఇది ఒక పర్సన్ లైఫ్కి ఉండే ఇన్సూరెన్స్. ఇన్సూరెన్స్ తీసుకున్న వ్యక్తికి ఎంత ఏజ్ వరకు కవరేజ్ ఉందో ఆ ఏజ్లోపు కనుక మరణిస్తే ఆ insurance company sum insured amount ఎంతైతే ఉందో ఆ అమౌంట్ని ఆ కుటుంబానికి అందిస్తుంది. Next health insurance. Health insurance అనేది మన ఆరోగ్యానికి చేయించుకునే బీమా. ఏదైనా అనారోగ్యం కారణంగా అయ్యే మెడికల్ ఖర్చులు కానీ హాస్పిటల్ ఖర్చులు కానీ ఈ హెల్త్ ఇన్సూరెన్స్ భరిస్తుంది. Next motor insurance.
బైక్, కార్, ట్రక్స్ వంటి వెహికల్స్కి చేసే ఇన్సూరెన్స్ని మోటార్ ఇన్సూరెన్స్ అని అంటారు. ఏదైనా యాక్సిడెంట్లో వెహికల్కి ఏదైనా అయినా లేదా వెహికల్ దొంగలించబడినా ఈ ఇన్సూరెన్స్ అమౌంట్ వస్తుంది. Next home insurance. ఇది ఇంటికి చేయించుకునే ఇన్సూరెన్స్. అగ్ని ప్రమాదం, తుఫాన్లు, వరదలు, భూకంపాలు వంటి విపత్తుల వలన ఇంటికి ఏదైనా డ్యామేజ్ అయితే ఆ నష్టాన్ని హోమ్ ఇన్సూరెన్స్ భరిస్తుంది. Travel insurance. మనం ఏదైనా ప్రయాణాలకు వెళ్తున్నా కూడా ట్రావెల్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు. దీనిలో భాగంగా మీ లగేజ్ పోగొట్టుకున్నా లేదా ఎవరైనా దొంగలించినా, అలాగే ప్రయాణంలో భాగంగా ఏదైనా ప్రమాదం జరిగినా ఈ ఇన్సూరెన్స్లో కవర్ అవుతుంది. ఇవే కాదు, సైబర్ ఇన్సూరెన్స్, బిజినెస్ ఇన్సూరెన్స్ ఇలా రకరకాల ఇన్సూరెన్స్లు ఉంటాయి. ఇవే కాకుండా ఇన్సూరెన్స్తో పాటు ఇన్వెస్ట్మెంట్ కూడా కలిసి ఉండేలా యూలిప్స్, ఎండోమెంట్ ప్లాన్స్ వంటివి కూడా ఉంటాయి. అయితే వీటన్నిటిలోనూ ముఖ్యమైనది, అలాగే కుటుంబాన్ని పోషించే ప్రతి వ్యక్తికి తప్పకుండా ఉండవలసింది టర్మ్ ఇన్సూరెన్స్. సో అటువంటి టర్మ్ ఇన్సూరెన్స్ గురించి ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. టర్మ్ అంటే సింపుల్గా టైం పీరియడ్ అని చెప్పుకోవచ్చు. టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఒక వ్యక్తి లైఫ్కి అంటే పాలసీ హోల్డర్కి ఒక టైం పీరియడ్ వరకు కవరేజ్ని అందించే ఒక లైఫ్ ఇన్సూరెన్స్. ఈ టైంలో కనుక పాలసీ తీసుకున్న వ్యక్తి దురదృష్టవశాత్తు మరణిస్తే సమ్ అష్యూర్డ్ అమౌంట్ అనేది పాలసీ హోల్డర్ యొక్క నామినీకి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఆ టైం పీరియడ్ లోపు అతనికి ఏమీ కాని పక్షంలో అతనికి ఎటువంటి అమౌంట్ రాదు. టర్మ్ ఇన్సూరెన్స్ మెయిన్ ఉద్దేశం ఏమిటంటే సంపాదిస్తున్న వ్యక్తికి ఏదైనా జరిగితే కుటుంబానికి హెల్ప్ అవ్వాలని మాత్రమే. అంతేగాని దాని నుండి కూడా ఏదో ఒక రిటర్న్ పొందాలనుకోవడం కరెక్ట్ కాదు. అలాగే టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఒక కుటుంబం ఎవరి సంపాదన మీద ఆధారపడి ఉంటుందో వాళ్ళకి అవసరం అంతే. అంతేకాని ఇంట్లో ముసలి వాళ్ళకి, పిల్లలకి ఇలా ప్రతి ఒక్కరికి తీసుకోవాల్సిన అవసరం లేదు. సరే, టర్మ్ ఇన్సూరెన్స్ అంటే ఏంటో అర్థమైంది కదా. ఇప్పుడు టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకునే ముందు ఏ ఏ పాయింట్స్ చెక్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ముందుగా ఎంత కవరేజ్ తీసుకోవాలి. ఇన్సూరెన్స్ ఎక్స్పర్ట్ సజెస్ట్ చేసేదాని ప్రకారం మన యాన్యువల్ ఇన్కమ్ ఎంతైతే ఉంటుందో దానికి 15 to 20 times term insurance coverage ఉండేలా చూసుకోవాలి. ఎగ్జాంపుల్కి మీ యాన్యువల్ ఇన్కమ్ 5 lakhs అయితే ఇన్సూరెన్స్ కవరేజ్ కనీసం కోటి రూపాయలు ఉంటే మంచిది. ఇప్పుడు కోటి రూపాయలంటే ఎక్కువగా అనిపించవచ్చు, కానీ పెరుగుతున్న ఇన్ఫ్లేషన్ కారణంగా 10-20 సంవత్సరాలలో కోటి రూపాయలంటే పెద్ద మ్యాటర్ కాకపోవచ్చు. అయితే ఈ కవరేజ్ అనేది పర్సన్ టు పర్సన్ మారుతుంది. మీకు ఉన్న లోన్స్, ఫ్యూచర్లో ఉండబోయే ఖర్చులు, అలాగే మీకున్న అసెట్స్ అండ్ లైఫ్ స్టైల్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీ కవరేజ్ని డిసైడ్ అవ్వండి. నెక్స్ట్, ఇన్సూరెన్స్ టెన్యూర్ ఎంతవరకు ఉండాలి అంటే ఎన్ని సంవత్సరాల వరకు కవరేజ్ తీసుకోవాలి. టర్మ్ ఇన్సూరెన్స్ ముఖ్య ఉద్దేశం ఎవరి ఆదాయం మీద అయితే కుటుంబం ఆధారపడి ఉంటుందో వాళ్ళకి ఏదైనా అయితే ఆ ఫ్యామిలీ ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవ్వకుండా ఉండడం. సో మనకి రిటైర్మెంట్ అయ్యే వరకు అంటే సుమారుగా 60 years వరకు మనం సంపాదిస్తాం అండ్ మన కుటుంబం మన మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఆ తర్వాత పిల్లలకు జాబ్లు వచ్చేస్తాయి కాబట్టి ఇకపై కుటుంబం మన మీద ఆధారపడదు. కాబట్టి ఇన్సూరెన్స్ టెన్యూర్ అనేది 60 to 65 years వరకు ఉంటే సరిపోతుంది. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎంత త్వరగా టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఎంత త్వరగా టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకుంటే మనం కట్టవలసిన ప్రీమియం కూడా అంత తక్కువగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు 25 years age ఉన్నప్పుడు 60 years వరకు కవరేజ్ ఉండేలా 1 కోటి రూపాయలకు టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకుంటే మీరు ప్రతి సంవత్సరం పే చేయవలసిన ప్రీమియం సుమారుగా 10,000 ఉంటుంది. అలాగే చివరి వరకు మీరు ఆ 10,000 రూపాయలు మాత్రమే ప్రీమియంగా చెల్లించాలి.
అదే ఒకవేళ మీరు 35 ఇయర్స్ ఏజ్ వరకు వెయిట్ చేసి అప్పుడు అదే కవరేజ్ ఉండేలా 1 కోటి రూపాయల టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకుంటే అప్పుడు ప్రీమియం సుమారుగా 15,000 అవుతుంది. సో చివరి వరకు ఇదే ప్రీమియం ఉంటుంది. కాబట్టి ఇన్సూరెన్స్ అనేది ఎంత త్వరగా తీసుకుంటే అంత మంచిది. కాబట్టి ఇన్సూరెన్స్ తీసుకునే ముందు ఈ పాయింట్స్ అన్నీ చెక్ చేసుకోవాలి. అలాగే ఇన్సూరెన్స్ తీసుకుంటే సెక్యూరిటీతో పాటు ట్యాక్స్ బెనిఫిట్ కూడా ఉంటుంది. సెక్షన్ 80C క్రింద ట్యాక్స్ డిడక్షన్ ద్వారా 1.5 లక్షల వరకు ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా పొందవచ్చు. నెక్స్ట్ మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే టర్మ్ ఇన్సూరెన్స్లో ఉండే రైడర్స్ కూడా చాలా ఇంపార్టెంట్. రైడర్స్ అనేవి ఆప్షనల్. ఇవి కొన్ని రకాల రిస్కులకు కవరేజ్ ఇస్తాయి. అయితే వీటి కోసం కొంత ఎక్స్ట్రా అమౌంట్ పే చేయాలి. ఈ రైడర్స్లో కూడా కొన్ని టైప్స్ ఉంటాయి. అవేంటంటే యాక్సిడెంటల్ డెత్ బెనిఫిట్ రైడర్. ఈ రైడర్ని ఎంచుకున్న వ్యక్తి పాలసీ యాక్టివ్గా ఉన్న టైంలో యాక్సిడెంట్ ద్వారా చనిపోతే సమ్ అష్యూర్డ్ అమౌంట్తో పాటు కొంత ఎక్స్ట్రా అమౌంట్ని నామినీకి చెల్లిస్తారు. Next critical illness benefit rider. ఈ రోజుల్లో ఉన్న లైఫ్ స్టైల్కి క్యాన్సర్, హార్ట్ అటాక్ వంటి కొన్ని క్రిటికల్ ఇల్నెస్లు కామన్గా వస్తున్నాయి. ఒకవేళ ఈ రైడర్ని సెలెక్ట్ చేసుకుంటే పాలసీ యాక్టివ్గా ఉన్న టైంలో ఇన్సూరెన్స్ కంపెనీ పేర్కొన్న వాటిలో ఏదైనా వ్యాధి బారిన పడితే కొంత లంసమ్ అమౌంట్ పాలసీ హోల్డర్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే వేవియర్ ఆఫ్ ప్రీమియం రైడర్ అంటే పాలసీ టెన్యూర్ టైంలో యాక్సిడెంట్ వలన కానీ లేదా క్రిటికల్ ఇల్నెస్ వలన కానీ పర్మనెంట్లీ డిజబుల్ అయిపోతే జాబ్ ఉండదు, ప్రీమియం కట్టలేము. కాబట్టి ఫ్యూచర్ ప్రీమియమ్స్ అన్నీ మాఫీ చేయబడతాయి. అంటే ఇక వాటిని పే చేయవలసిన అవసరం లేదు. ఇలా కొన్ని రైడర్స్ ఉంటాయి. వీటి వలన కొన్ని బెనిఫిట్స్ కూడా ఉంటాయి. కానీ అందరికీ ఇవి అవసరం ఉండకపోవచ్చు. నెక్స్ట్ టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకునే ముందు మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వలన క్లెయిమ్ సమయంలో పాలసీ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ మిస్టేక్స్ ఏమిటంటే number 1, correct medical information share చేయకపోవడం. మనం పే చేసే ప్రీమియం అనేది మన మెడికల్ కండిషన్ బట్టి, హ్యాబిట్స్ని బట్టి ఉంటుంది. యాక్చువల్గా లాంగ్ టర్మ్ డిసీజెస్ ఉన్న, సిగరెట్, ఆల్కహాల్ హ్యాబిట్స్ ఉన్న ప్రీమియమ్స్ కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఇన్సూరెన్స్ తీసుకునే ముందు కంపెనీ వాళ్ళు మన హెల్త్కి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ అడుగుతారు. అటువంటప్పుడు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ చెప్పాలి. కానీ కొంతమంది ప్రీమియంని తగ్గించుకోవడానికి ఏవైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నా, వ్యాధులు ఉన్నా వాళ్ళకి చెప్పరు. కానీ క్లెయిమ్ సమయంలో కంపెనీ వాళ్ళు హెల్త్ కండిషన్ని చెక్ చేసినప్పుడు అది రాంగ్ అని ప్రూవ్ అయితే ఏకంగా క్లెయిమ్ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కట్టిన ప్రీమియమ్స్ వేస్ట్ అవుతాయి. ఫ్యామిలీకి ఎటువంటి సపోర్ట్ ఉండదు. కాబట్టి కరెక్ట్ మెడికల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి. నెక్స్ట్, చాలామంది టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకున్నట్టు కనీసం ఇంట్లో వాళ్ళతో కూడా చెప్పరు. దాంతో పాలసీ ఉన్నట్టు కూడా ఎవరికీ తెలియదు. అండ్ ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత ప్రీమియం కట్టలేదని పాలసీ ల్యాప్స్ అయిపోతుంది. కాబట్టి టర్మ్ పాలసీ తీసుకున్న వెంటనే పాలసీ గురించి ఫ్యామిలీ మెంబర్స్కి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసి క్లెయిమ్ సమయంలో ఎవరిని కాంటాక్ట్ అవ్వాలో వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వాలి. నెక్స్ట్, పాలసీ తీసుకునే ముందు డాక్యుమెంట్లో ప్రతి పాయింట్ని చెక్ చేసుకోవాలి. చాలామంది డాక్యుమెంట్ ఏమీ చదవకుండా ఎక్కడ సైన్ చేయమంటే అక్కడ సైన్ చేసేస్తారు. అలా కాకుండా మీ age, name, blood group, address ఇలా అన్ని పాయింట్స్ చెక్ చేసుకుని క్లియర్గా ఉంటే అప్పుడు ప్రొసీడ్ అవ్వాలి. అలాగే పాలసీ తీసుకున్న తర్వాత కూడా పాలసీ డాక్యుమెంట్ని చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఏమైనా మిస్టేక్స్ ఉంటే కస్టమర్ కేర్ని కాంటాక్ట్ అయ్యి కరెక్ట్ చేసుకోవాలి.
చివరగా టర్మ్ ఇన్సూరెన్స్ అనేది కుటుంబాన్ని పోషించే వ్యక్తికి ఏదైనా జరిగితే ఆ కుటుంబానికి ఫైనాన్షియల్గా హెల్ప్ అవడం కోసమే తప్ప ఆ పాలసీ నుండి కూడా రిటర్న్స్ పొందుదామని చూడకూడదు. కాబట్టి మీరు ఇన్సూరెన్స్ తీసుకునే ముందు మీ ఇన్సూరెన్స్ అడ్వైజర్ సలహా తీసుకోండి. ఇది ఫ్రెండ్స్, టర్మ్ ఇన్సూరెన్స్ గురించి మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ share. Thank you for watching.